ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి జూలై 28, 29 తేదీల్లో ఏం జరగబోతుంది, వీరికి ఎలాంటి అదృష్టం వస్తుంది, అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకునే అంశాలు కూడా తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. వీరి వ్యక్తిత్వం తెలుసుకుందాం. ఈ రాశి వారు ముఖ్యమైన లక్షణాలు ఏమిటంటే, వీరికి సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. ఓర్పు ఉంటుంది. ఎదుటివారు ఈ రాశి వారిని చాలా మోసం చేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు మోసపోయినా మళ్ళీ మళ్ళీ వారినే ఈ రాశివారు నమ్ముతారు. వీరి అమాయకత్వమో లేదో అతి మంచితనమో తెలీదు. అలాగే వీరిని ఇంకా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వీరి చుట్టే ఉన్నారు, కానీ వీరు తెలుసుకోలేకపోతున్నారు. వీరికి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరికి లక్ష్మీదేవి ఎప్పుడూ తోడుంటుంది. అయితే ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో ఎలా జరగబోతుంది అనే విషయాలు తెలుసుకుందాం. సింహరాశి వారికి అదృష్టం రాబోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. సమాజంలో ఎంతో ప్రత్యేకమైన వ్యక్తులు. అలాగే వీరికి రాజు లక్షణాలు ఉంటాయి. ఎందుకంటే వీరికి సింహం ఎలాగో అదేవిధంగా మిగతా రాశుల వారికి ఈ రాశి వారు కూడా అలాగే. వీరు చాలా చురుకుగా ఉంటారు. అదేవిధంగా వీరి చేతిలో డబ్బు ఎక్కువగా నిలవదు. ఎందుకంటే చేయి చాపిన వారికి ఈ రాశివారు ఎప్పుడూ దానం చేస్తూ ఉంటారు. వీరు అసలు లేదు అనరు, ఉన్నంతలో దానం చేస్తూ ఉంటారు. అలాగే మంచి స్నేహితులు కలిగి ఉంటారు. వీరు చాలా మంచివారు. వీరు ఎంత మంచి చేసినా చివరికి వీరికి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఏదో ఆందోళన ఉంటుంది. అలాగే ప్రేమికుల మధ్య విభేదాలు కూడా వస్తాయి. ఒకవైపు శని కఠినమైన పరీక్షలకు నిలబడుతుంటే దేవగురువు అయిన బృహస్పతితో 11వ ఇంట్లో అధిక లాభాలు వస్తాయి. అలాగే కుటుంబంలో సఖ్యత కలిగి ఉంటుంది. స్నేహితులు చాలా మంచివారై దొరుకుతారు. అదేవిధంగా సింహరాశి వారికి జూలై 28న ఏ పని చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు పొందే అవకాశం ఉందో తెలుసుకుందాం. మీ పని రంగంలో ఎవరైనా చాలా ఆలోచనాత్మకంగా నమ్మాలి. జాగ్రత్తగా ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది మీకు ప్రయోజకరంగా ఉంటుంది. మీరు తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది మీకు సమస్యగా మారవచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ తల్లిదండ్రులను ఒక ఆలయానికి తీసుకెళ్లి దర్శనం చేయించండి. మీకు శుభం జరుగుతుంది. అదేవిధంగా మీ పిల్లలు ఏదో ఒక విషయంలో ఒక తప్పు జరుగుతుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా వహించండి. అలాగే జూలై 28, 29 తేదీల్లో మీ జీవితంలో అత్యంత ముఖ్యమైనదిగా గుర్తుంచుకోండి. ఎందుకంటే మూడు గ్రహాలు మీ రాశులు కొనసాగుతూ ఉంటాయి. ఆ గ్రహాలు ఏమిటంటే చంద్రుడు, గురుడు, కుజుడు. అలాగే వాటితో పాటు కేతువు కూడా ఉంటాడు. ఈ రోజుల్లో సరిగ్గా ఆలోచనలు చేయండి. పని మీద దృష్టి పెట్టడం వల్ల ఈ గ్రహాల వల్ల మీకు శుభయోగం కలుగుతుంది. అలాగే చంద్రుడు మీ భావోద్వేగాలు తీవ్రధనం చేస్తాడు. ఈ నాలుగు గ్రహాల వల్ల ఏం జరగబోతుందో వివరంగా తెలుసుకుందాం. కేతువు గ్రహం పాత గాయాలను, గతంలో ఎవరితోనైనా మాట పట్టింపులు జరిగినవి అవన్నీ గుర్తు చేస్తాడు. కాబట్టి కేతు కొంత మిమ్మల్ని బాధ పెడతాడు. అలాగే కుజుడు మీ భవిష్యత్తు కోసం ఎదురు చూస్తుంటాడు. మీ భవిష్యత్తు బాగుండాలని ముందుకు తీసుకు వెళ్తాడు. కేతువు వెనక్కి లాగితే కుజుడు ముందుకు లాగుతాడు. సింహరాశి వారికి కుజగ్రహం మీకు బాగుండడం వల్ల, అనుకూలంగా ఉండడం వల్ల మీకు భవిష్యత్తులో అన్నీ బాగుంటాయి. అలాగే మీ ఆధిపత్యం ఇతరులకు నచ్చకపోవచ్చు. లాభస్థానం అయిన శుక్రుడు లాభాలు తెచ్చే అవకాశం వస్తుంది. ఆర్థిక పరంగా అన్ని లాభాలు వస్తాయి. జీవితంలో స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా కుటుంబ విషయంలో, ప్రేమ విషయంలో ఈ 2 రోజులు అగ్ని పరీక్షలా ఉంటుంది. ఏడవ ఇంట్లో కుజుడు, కేతువు, రాహు ఉండడం వల్ల కొంత కోపం, సమస్యలు రావచ్చు. సరే కోపం ఎక్కువగా వస్తుంది కాబట్టి కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సింహం అనగానే అడవికి రాజు, లీడర్షిప్ మెయింటెనెన్స్ చేస్తారు ఈ రాశివారు. విపరీతమైన అవకాశాలు వస్తాయి. ధనం కూడా అధికంగా లాభాలు వస్తాయి. వక్రగతిలో కుజుడు 12వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి వీరు అనుకున్నది అనుకున్నట్టుగా పనులు పూర్తవుతాయి. బుద్ధిబలంలో ఆలోచనలు చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు మార్గం కలిసి వస్తుంది. కుటుంబంలో ద్వితీయంలో కుజుడు సంహారం చేయడం వల్ల ఇంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కలహాలు, అపార్థాలు ఎన్నో జరుగుతాయి. ఇంట్లో మీరు కొంత మౌనం పాటిస్తే మీకు అంతా బాగానే జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఒక 10 నిమిషాలు మీరు ధ్యానం చేయండి. దానివల్ల కోపం తగ్గే అవకాశం ఉంది. ఎలాంటి గొడవలు, కలహాలు రాకుండా ఉంటాయి. అలాగే సింహరాశి వారు స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. బ్యాంకు వ్యవహారాలను జాగ్రత్తగా వహించండి. మీరు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైన సరే ఈ పని చేయండి. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ దానికి అర్థం లేదు. నవ్వులతో శబ్దం రాదు. హృదయం కొట్టుకోవడం మర్చిపోతుంది కదా. ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు, కానీ కోపాలేమి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. అలాగే అనవసర ఆందోళనలు మరియు బెంగలు పెట్టుకోకండి. మీ శరీరంపై డిప్రెషన్ వంటి ఒత్తిడులు పెరుగుతాయి. చర్మ సంబంధించిన సమస్యలు వంటి వాటిని దారితీసే ఇబ్బంది పెరుగుతాయి. కాబట్టి మీరు ఎంత రిలాక్స్గా ఉంటే అంత బాగుంటుంది. సింహరాశి వారికి శనిగ్రహం ఎలా ఉంటుందంటే, శని ఖర్చు పెట్టిస్తే గురుడు మరోవైపు ధైర్యం ఇస్తాడు. ఆలస్యమైన మీకు ధనం వచ్చేలా చూస్తాడు. కష్టకాలంలో గురుడు మీకు లాభాలు ఇస్తాడు. అలాగే శనిగ్రహం ప్రేమికుల మధ్య అపార్థాలు సృష్టిస్తాడు. గురుడు వారిద్దరిని కలపడానికి ప్రయత్నిస్తాడు. శని ఇచ్చే కష్టాలకు గురువు పదే పదే కాపాడుతూ ఉంటాడు. గురుడు అనుగ్రహం వల్ల మీకు అంతా శుభం జరుగుతుంది. రాశి వారికి అధిపతి సూర్యుడు కావడం వల్ల వీరి జీవితంలో శక్తివంతంగా, కాంతివంతంగా ఉంటుంది. కోపం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అందుకోసమే మీరు ధ్యానం చేయడం వల్ల కోపం కొంత తగ్గుతుంది. వ్యాపారంలో వారైనా, ఏ రంగంలో ఉన్నవారైనా లేదా విదేశాల్లో ఉన్నవారైనా ఈ 2 రోజుల్లో మీకు చాలా మంచి జరుగుతుంది. పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈ 2 రోజుల్లో పెట్టండి. మీకు అంతా శుభప్రదం జరుగుతుంది. ఈ 2 రోజుల్లో సింహరాశి వారికి శక్తివంతమైనది మరియు తమను తాము గుర్తించుకోవడానికి, వ్యక్తపరచుకోవడానికి మరింత ప్రకాశవంతంగా ఉంటారు. అలాగే వారు తమ చుట్టూ ఉన్నవారిని స్ఫూర్తినిస్తారు మరియు వారి కలలను నెరవేర్చడానికి వీరు ప్రయత్నిస్తుంటారు. అయితే వారు తమ భావోద్వేగాలు కూడా గుర్తించుకోవాలి మరియు ఇతరులతో మరింత సున్నితంగా ఉండాలి. అధిక లాభాలు రావాలన్నా లేదా చిన్న చిన్న సమస్యల నుండి బయటపడాలన్నా ఈ చిన్న పరిహారం చేయండి. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి దానిమ్మ పళ్ళని నైవేద్యంగా పెట్టండి. మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటారు. అలాగే సోమవారం రోజున తెలుపు రంగు దుస్తులు ధరించండి. మీ మానసికంగా ప్రశాంతంగా ఉంటారు.